అంటే సార్, మీరు మహానటితోటి అశ్విన్ ఒక రోడ్ మ్యాప్ క్రియేట్ చేశాడు బయోపిక్స్ తీయటానికి అనేటువంటిది సెట్ అయింది. That to that extent that was a very big success. కానీ తర్వాత వచ్చిన బయోపిక్స్ చాలా వరకు సక్సెస్ కాలేకపోతానికి కారణం ఏంటని మీరు అనుకుంటున్నారు? How to handle the biopics అనేటువంటి దాని మీద మీకున్నటువంటి స్ట్రాంగ్ ఒపీనియన్ ఏంటి? Is there any particular formula or theory to make the biopics?
నాకు అంటే తెలీదు సార్. నాకు అనిపిస్తుంది ఏంటంటే, అట్లీస్ట్ సావిత్రి గారి సినిమా మహానటి తీసేటప్పుడు it was purely, I was in love with Savitri garu's character fully. Her story, her journey, ups, downs, everything was so interesting for me, and I wanted to tell the story to somebody who never heard of Savitri garu. So these are my two, ఈ రెండు అనుకుని తీసాను సినిమా. అసలు వారికి ఎవరికి, నాకు అల్ట్రా లవ్ ఉంది, కానీ అసలు ఎవడో కూడా తెలియనోడికి నేను సినిమా తీయాలంటే ఎలా తీస్తానని తీసాను.